RGR 9 న్యూస్కి స్వాగతం.
మాట్లాడడం జరిగింది. ఈరోజు దేవుడే కాదు, దేవుళ్ళ కంటే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన రాజ్యాంగం వల్లే పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా సురక్షితంగా జీవిస్తున్నారంటే ఆ రోజు ఆయన చేసినటువంటి కృషి ఫలితంగానే కూడా తెలియజేస్తున్నాం. అలాంటి వాళ్ళని నిండు సభలో, పార్లమెంటులో హీనంగా చేసి మాట్లాడడం సరైనది కాదు. తక్షణమే ఆయన పార్లమెంటులో మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పి గిడ్డయ్య గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మరి ఒక 2 రోజుల క్రితం పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ మన రాజ్యాంగ నిర్మాత, అదేవిధంగా ప్రపంచ మేధావి, మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకి అందరికీ అందరి వాడు అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో కూడా గౌరవిస్తారు, పూజిస్తారు, ప్రేమిస్తారు. అలాంటి గొప్ప నాయకుడిని అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, పదే పదే అంబేద్కర్ గారి పేరు చెప్పే కంటే నా దేవుణ్ణో దైవం ఎవరినో వాళ్ళలో వీళ్ళో మీరు చెప్పండి, స్వర్గానికి పోతారు అనే పద్ధతుల్లో, ఒక అవహేళన చేసే పద్ధతుల్లోన, అవమానించే పద్ధతుల్లోన సాక్షాత్ ఈ దేశ హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం జరిగింది. మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని సాక్షాత్ పార్లమెంట్లోనే ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మనం ఒకటి అడుగుతా ఉన్నాం, తక్షణమే అంబేద్కర్ గారిని అవమానపరిచే పద్ధతుల్లో మాట్లాడినటువంటి కేంద్ర హోంమంత్రిని నరేంద్ర మోడీ బర్తరఫ్ చేయాలి. బేషరతుగా ఈ దేశ ప్రజానీకానికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ ముసుగులో కేంద్ర బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తా ఉంది. వారి ప్రత్యేక అజెండాని ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని బలాత్కారంగా ఈ దేశ ప్రజల మీద రుద్దడానికి పూనుకుంటా ఉన్నారు. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మ శాస్త్రాన్ని, మనుస్మృతినో ఇట్లాంటి మూఢనమ్మకాలని ప్రేరేపించే వాటిని వారి దేశంలో అమలు చేయాలని చెప్పి మరింత ఈ దేశం వెనుకబోయే పద్ధతుల్లోన, తిరోగమనించే పద్ధతుల్లోన చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా అంబేద్కర్ అంటే వారికి గిట్టదు, పడదు. ఈరోజు నర్మగర్భంగా పార్లమెంట్లోనే మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికైనా తక్షణమే మరి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేదంటే దేశవ్యాప్తంగా ప్రజలంతా రోడ్లు వస్తారు, గట్టిగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతారు, పోరాటం చేస్తారు. ఈ దేశ ప్రజల ఆగ్రహానికి గురికాకముందే తక్షణమే చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ కలగజేసుకుని హోంమంత్రి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం ఈ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల పక్షాన మరింత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం దాంట్లోన ముందు వరుసలో ఉంటుంది, పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.